హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన PXNETWORK అనే ఫ్రీ మైనింగ్ యాప్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకొని మైనింగ్ చేసుకోవాలో తెలుసుకోబోతున్నామండి. ఎందుకంటే దీంట్లో ఉన్న స్పెషల్ టీం ముందే చెబుతానండి. ఈ PXNETWORK సంబంధించిన సప్లై వచ్చేసి కేవలం అంటే కేవలం ఒక 80 లక్షల కాయిన్స్ మాత్రమేనండి. అంటే 1 కోటి కాయిన్స్ కూడా లేదండి సప్లై. బిట్కాయిన్ యొక్క సప్లై వచ్చేసి 2,10,00,000 అండి. కానీ మన సప్లై వచ్చేసి ఈ యొక్క PX నెట్వర్క్ది 80 లక్షల కాయిన్స్ మాత్రమేనండి. సేమ్ మన టాక్ కాయిన్ అనేది ఏ విధంగా రన్ అవుతుందో సేమ్ అదే సప్లైతో వచ్చింది. కానీ వీళ్ళ యొక్క ప్లాన్ వేరు, వాళ్ళ యొక్క ప్లాన్ వేరండి. సో దీంట్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకొని ఏ విధంగా మైనింగ్ చేసుకోవాలి అనే పాయింట్ మొత్తం కూడా మీకు చెబుతాను, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ ఒక మెలకంద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం ఖచ్చితంగా. ఇంకా దాంతోపాటు చూసినట్లయితేనండి ఈ యొక్క యాప్ సంబంధించిన రెఫరల్ లింక్, రెఫరల్ కోడ్స్ అయితే మీకు అయితే కనిపిస్తూ ఉంటాయి స్క్రీన్ కింద, అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఉంటుంది, స్క్రీన్ మీద ఉంటుందండి. సో మీరైతే ముందుగా ఆ వీడియో కింద ఉన్న బ్లూ లింక్ మీద అయితే నొక్కండి. నొక్కిన తర్వాత మనకి ఏం జరుగుతుందంటే ప్లే స్టోర్లోకి అయితే మనల్ని ఈ విధంగా తీసుకొస్తారు లింక్ అనేది. సో చూడండి, యాప్ పేరు వచ్చేసి PXNETWORK అండి. యాప్ పేరు వచ్చేసి PXNETWORK. Same మన పై నెట్వర్క్ ఏ విధంగా ఉందో సేమ్ అదే ఇంటర్ఫేస్ లాగా అయితే నాకు కొంచెం అనిపిస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు కావాలంటే. అంటే మన మైనింగ్ బూస్ట్ కాకుండా రెఫరల్ టీమ్ అనేది సేమ్ ఎగ్జాక్ట్గా ఇదే మోడల్లో ఉంటుందండి మన పై నెట్వర్క్ వాళ్ళది కూడా. సో కొంచెం కాపీ అయితే చేశారు. పేరు వచ్చేసి PXNETWORK అండి. రేటింగ్ చూసినట్లయితే 4.5 స్టార్ రేటింగ్ అయితే ఉంది యాప్లో, ప్లే స్టోర్లో అయితే 4.5 స్టార్ రేటింగ్ అయితే ఉంది. సో రిజిస్ట్రేషన్ చేసుకునే ముందు ఈ విధంగా మనం అయితే ఇన్స్టాల్ అయితే చేసుకోవాలి. ఇన్స్టాల్ బటన్ నొక్కిన తర్వాత అయితే మనకి ఇన్స్టాల్ అవుతుందండి. యాప్ సైజ్ వచ్చేసి ఒక 18 MB వరకు అయితే పడుతుంది. సో అది మీరు గమనించాలి. ఆ తర్వాత ఇన్స్టాలింగ్ అయిపోయిన తర్వాత మనకి ఓపెన్ అయితే వస్తుంది. యాప్ అయితే మనం ఈ విధంగా ఓపెన్ అయితే చేసుకోవాలి. సో మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అందరూ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా తక్కువ సప్లై కాబట్టి ఎక్కువ ప్రైస్ ఉండొచ్చని వాళ్ళే మనకు చెబుతున్నారు. ఇది నేను చెప్పే పాయింట్ కదండి, వాళ్ళే మనకైతే చెబుతున్నారు. సో గమనించాలి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత చూడండి, పిరమిడ్ ఎక్స్. PX అంటే ఏం లేదండి, పి ఫుల్ ఫామ్ ఏంటంటే పిరమిడ్ ఎక్స్ అండి. సో మన యాప్ లోగో కూడా మనకైతే పిరమిడ్ ఆకారంలో ఉంది. Pyramid X join us with the exciting adventure అంటుంది. కింద చూడండి, గెట్ స్టార్టెడ్ అని బ్లూ బాక్స్ అయితే ఉంది కదా, ఆ బ్లూ బాక్స్ మీద నొక్కాల్సి ఉంటుందండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ the future of digital currency అని మనకైతే కొంచెం ఇన్ఫో అయితే ఇచ్చారు. కింద నెక్స్ట్ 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 అని మనం నొక్కాల్సి ఉంటుంది. We are excited to announce our next big milestone. అదేవిధంగా join the pyramid network and mine the future, భవిష్యత్ కోసం మైనింగ్ అయితే చేయండి అంటున్నారండి. సో గెట్ స్టార్ట్ మీద నొక్కండి. నొక్కిన తర్వాత మనకైతే ఈ విధంగా లాగిన్ పేజ్ అయితే వస్తుంది. కానీ మనం ఇక్కడ క్రియేట్ అకౌంట్లోకి వెళ్ళాలండి. కింద చూడండి క్రియేట్ అకౌంట్ కనిపిస్తుంది కదా, ఆ క్రియేట్ అకౌంట్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. వెళ్ళిన తర్వాత చూడండి, క్రియేట్ అకౌంట్లోకి వెళ్ళిన తర్వాత మీరు డైరెక్ట్గా గూగుల్ జీమెయిల్ ద్వారా అయితే అకౌంట్ తీసుకోవచ్చు. సేమ్ మన ఇంటర్లింక్లో లాగైతే జీమెయిల్ ద్వారా అకౌంట్ తీసుకోవచ్చు. చూడండి కింద కంటిన్యూ విత్ గూగుల్ నొక్కుతున్నాను నేనైతే. మన మొబైల్లో ఉన్న జీమెయిల్స్ లిస్ట్ అయితే వస్తుంది. మీకు నచ్చిన మెయిల్ ద్వారా మీరైతే అకౌంట్ తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో నేను ఒక మెయిల్ సెలెక్ట్ చేసేసుకున్నాను ఆల్రెడీ. స్క్రీన్ మీ ముందే లోడ్ అయితే అవుతుంది. సో చూడండి అండి, ఈ విధంగా మనకైతే వస్తుంది. దాంతోపాటు చూడండి ఇక్కడ tap here to mine PX అనే విధంగా కొన్ని బేసిక్ డీటెయిల్స్ అయితే మనకైతే ఉంటుంది. మీరు స్కిప్ బటన్ నొక్కండి సరిపోతుంది. సో చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితేనండి మనకు పర్ అవర్కి అయితే 0.01 కాయిన్ అయితే మనకైతే వస్తుంది. మన టోటల్ బ్యాలెన్స్ ఎంత 1 కాయిన్ అయితే పైన కనిపిస్తుంది. సో మీరు పైన చూడొచ్చు, పైన ఒకసారి మీరు చూడండి ఒకసారి. సో ఈ విధంగా అయితే మనకైతే ఉంటుందని చెప్పుకోవచ్చు. కింద మైన్ బటన్ నొక్కండి, కింద లెఫ్ట్ సైడ్ చూడండి. నొక్కిన తర్వాత మనకైతే ఈ విధంగా ఒక యాడ్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. క్లోజ్ చేసేయండి. చేసేసిన తర్వాత అది అక్కడ మనకు కనిపిస్తుంది కదా, బ్లాక్ అండ్ వైట్ సింబల్ అనేది మనకి గ్రీన్ కలర్లోకి అయితే ఈ విధంగా రావాల్సి ఉంటుంది. మైనింగ్ అనేది సక్సెస్ఫుల్గా స్టార్ట్ అయితే ఉందని అర్థం అండి. సో ఈ విధంగా మనకైతే మైనింగ్ అనేది రన్ అయితే అవుతుంది. 24 గంటలకు ఒకసారి అయితే మీరైతే క్లెయిమ్ అయితే చేసుకోవాలి. 24 అవర్స్కి అయితే ఒకసారి మనం అయితే క్లెయిమ్ చేసుకోవాలి. ఆల్రెడీ మన వ్యాలెట్లో బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది, మీరు పైన చెక్ చేయొచ్చు. సో చూడండి, 1 కాయిన్ అయితే సైన్ బోనస్కి ఇచ్చినట్లున్నారు. ఇంకా 0.3 అయితే మనకి ఆల్రెడీ రెడీగా ఉందండి. సో ఈ విధంగా మైనింగ్ అయితే అందరూ కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా సెకండ్ బాక్స్ చూసినట్లయితే ఇదండి, మన రెఫరల్ టీమ్ అనేది ఏ విధంగా ఉంటుంది, వారికి సంబంధించిన నేమ్స్ ఏంటి, వాళ్ళు యాక్టివ్గా ఉన్నా లేదని తెలుసుకోవడానికి అయితే ఉంటుందండి. సేమ్ మన పైలో కూడా ఈ విధంగానే ఉంటుంది. సో రెఫరల్ కోడ్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుందండి. సో అది మీరు ఫాలో అవ్వండి. కాబట్టి చూడండి, ఇంకా మనకి అనౌన్స్మెంట్ బాక్స్ అయితే ఉందండి. దీంట్లో ఎగ్జాక్ట్గా మనకి కొత్త అనౌన్స్మెంట్ ఏమిటి, కొత్త అప్డేట్ ఏమిటి, అవన్నీ కూడా మనకైతే అఫీషియల్గా వస్తూ ఉంటాయండి. సో అది గమనించాలి. దీనికి సంబంధించిన అనౌన్స్మెంట్ టేబుల్లోకి వెళ్ళినట్లయితే మీకు అన్నీ తెలుస్తాయి. దాంతోపాటు మనకైతే సోషల్ మీడియా అకౌంట్స్ అయితే ఉన్నాయండి. వాటిని బట్టి మనమైతే మన మైనింగ్ యాప్ అయితే ఫాలో కూడా అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్కి మనమైతే ఇక్కడ టెలిగ్రామ్లోకి అయితే రావడం జరిగింది. చూసారు కదా, టెలిగ్రామ్ సంబంధించిన పేజ్ కూడా మనకైతే ఉంటుందండి. ఇంకా దాంతోపాటు తెలిసిందే, ఎక్స్ అనేది సర్వసాధారణంగా ప్రతి మైనింగ్కి అయితే ఉంటుంది. సో ఇది ఎక్స్ అకౌంట్ అండి. సో చూడొచ్చు, ఈ విధంగా మనకైతే ఇది మార్చ్ 2025 అయితే రావడం జరిగిందండి ఈ యొక్క సిస్టమ్ అయితే మనకైతే. సో అందరూ కూడా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇది ఒక the future of digital currency అనే ట్యాగ్ లైన్తో రావడం జరిగిందండి. దాంతోపాటు చూడండి, growth begins with a habit. So చూడండి, మార్పు అనేది మన ద్వారానే మొదలవుతుంది. దాంతోపాటు ఇక్కడ అభివృద్ధి అనేది ఖచ్చితంగా ఉంటుంది. PX is not just for tokens but for a global future we are all building together. ఇది ఒక టోకెన్ మాత్రమే కాదు, ప్రపంచానికి సంబంధించిన ఫ్యూచర్ కరెన్సీగా ఇది కలిసి మనందరం కూడా సాధించబోతున్నాం అనే పాయింట్ అయితే వీళ్ళు వాడుతున్నారండి. సో మార్కెట్లో ఈ విధంగా ఒక స్పెషాలిటీ ఉంటేనే ఖచ్చితంగా మనకైతే సక్సెస్ అవ్వడానికి అయితే ఛాన్సులు అయితే ఉంటాయండి. సో మన వాళ్ళైతే అవన్నీ ఫాలో అవుతున్నారు. మైనింగ్ అయితే ఖచ్చితంగా అందరూ చేసుకోండి, ఎందుకంటే ఇది 80 లక్షలు మాత్రమే.
ఇది 80 లక్షలు మాత్రమేనండి. సో ఆ పాయింట్ అయితే మీరు ఖచ్చితంగా గమనించాలని కోరుకుంటున్నాను. 8 మిలియన్ అంటే మనకి, సారీ అండి, 8 క్రోర్ అండి. 8 కోట్ల కాయిన్లు మాత్రమే మనకైతే ఉండడం జరిగిందండి. అక్కడ చూడండి ATMPK PX చూసినట్లయితేనండి మనకు వచ్చిన ప్రింట్అవుట్లో 80 lakh అని ఉంది. నేను బై మిస్టేక్లో మిస్టేక్ చెప్పేశాను. సప్లై వచ్చేసి 8 కోట్లు అండి. 8 కోట్ల కాయిన్లు మాత్రమే. మన ఇంటర్లింక్ సప్లై వచ్చేసి 1000 కోట్లు అండి. 1000 కోట్లు ఎక్కడ, 8 కోట్లు ఎక్కడ, మీరే కొంచెం అబ్జర్వేషన్లో పెట్టండి అని కోరుకుంటున్నాను. సో చాలా మంచి నెట్వర్క్ యాప్ అండి. ఫ్రీ మైనింగ్ వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి అవకాశాన్ని అందరూ కూడా ఖచ్చితంగా వినియోగించాలని కోరుకుంటున్నాను. నేను స్టార్టింగ్లో బై మిస్టేక్లో 80 లక్షలు అని చెప్పానండి, క్షమించండి. 8 కోట్లు అండి, సారీ 8 కోట్లు అండి. నాకు వచ్చిన పోస్ట్లో ఆ విధంగా రాంగ్ టైప్ అయిపోయింది అనుకుంటా, నేను చెక్ చేసుకోలేదు. సో గమనించాలండి, 8 కోట్ల కాయిన్స్ మాత్రమే ప్రపంచవ్యాప్తంగా సర్క్యులేట్ అయితే అవుతాయి. సో ఇది డిజిటల్ కరెన్సీ కాబట్టి ఖచ్చితంగా పర్ హెడ్కి ఓవరాల్గా చూసినట్లయితే ఒక 8 కాయిన్లు 80 కాయిన్లు మించి ఉండవండి. సో అందరూ కూడా అవకాశం ఉన్నప్పుడే మైనింగ్ అయితే చేసుకుని సంపాదించుకోవాలని కోరుకుంటున్నాను. చాలా జెన్యూన్గా ఉన్నారండి వీళ్ళైతే, మనకి ఎప్పటికప్పుడు అఫీషియల్ అప్డేట్ కూడా ఇస్తున్నారు. నేను మిస్టేక్ ఒకటి చెప్పాను స్టార్టింగ్లోనే, సో సారీ చెప్తున్నాను, అందరూ కూడా గమనించాలి. 8 కోట్లు సప్లై, 8 కోట్లు. సో అది గమనించి మీరైతే వీలైనన్ని కాయిన్స్ సంపాదించుకోవడానికి మీ యొక్క ప్రయత్నం స్టార్ట్ చేయండి. ఎందుకంటే చాలా బాగా మైనింగ్ స్పీడ్ తగ్గిపోబోతుంది. సో అది మీరు గమనించాలి, అందుకే చెబుతున్నాను ఈ పాయింట్ అనేది. దాంతోపాటు ఇక్కడ చూడండి, మన రెఫరల్ టీము అనౌన్స్మెంట్స్ కానీ, లీడర్ బోర్డ్ కానీ, క్రియేటింగ్ హబ్ కానీ, మన వైట్ పేపర్ కానీ, ఈ విధంగా చాలా అయితే ఉంటాయండి. 1 by 1 1 by 1 అయితే మీకు నేను నెక్స్ట్ వీడియోస్లో చెబుతాను. ఎందుకంటే కేవైసీకి సంబంధించిన అప్డేట్ కూడా వెరీ సూన్ మనకైతే రాబోతుంది. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెబుతానండి. సో ఈ విధంగా అందరూ కూడా మైనింగ్ అయితే చేసుకోండి. మీరు మీ యొక్క సర్కిల్ని, మీ యొక్క టీంని రెఫర్ చేయడం ద్వారా మంచిగా అయితే మైనింగ్ అయితే ఖచ్చితంగా జరుగుతుందండి. సో దాన్ని బట్టి అయితే మీరు ఎక్కువ ఇన్కమ్ సంపాదించడానికి అయితే అవకాశం ఉంటుంది. కరెంట్ ప్రైస్ ఎంతో కూడా మనకి ఈ బాక్స్లో వచ్చేలా చేస్తారంట. సప్లై వచ్చేసి 8 క్రోర్ అండి. సో ఈ విధంగా మనకైతే మొత్తం కూడా వాళ్ళు డిజైన్ చేయడం జరిగింది. మైనింగ్ ఫేజ్లో కూడా మొత్తం మనకు కూడా 6 ఫేజ్లు అయితే ఉన్నాయండి. 1 2 3 4 5 6 అని. సో ఫేజ్ 1 అయితే కంప్లీట్ అయింది. నేను స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళే 20% అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా 100% అయితే అవ్వాల్సి ఉంటుందండి. సో అందరూ కూడా ఎగ్జాక్ట్గా మైనింగ్ అయితే కరెక్ట్గా చేసుకుంటారని కోరుకుంటున్నాను. వీళ్ళు మనకిస్తున్న ప్రతి అప్డేట్ కూడా మంచిగానే ఉందని చెప్పుకోవచ్చండి. అంటే వీళ్ళు క్లారిటీగా ఉన్నారు. మన సప్లై ఎంత, మన గ్రోత్ ఏ విధంగా ఉండబోతుంది, ప్రపంచవ్యాప్తంగా మనకు అంటూ ఈ విధంగా సర్క్యులేషన్ అయితే ఉంటుందని ఒక క్లారిటీ ఉందండి. సో వీళ్ళు అది ఫాలో అవుతున్నారు కాబట్టి మనం కూడా ఖచ్చితంగా వీళ్ళని అయితే ఫాలో అవ్వచ్చండి, ఇబ్బంది ఏం లేదు. దాంతోపాటు చూసినట్లయితే పైన మనకి లాంగ్వేజ్ అండి, కావాలంటే మనం హిందీలో కూడా పెట్టుకోవచ్చు లాంగ్వేజ్ అయితే. సో మనకు కొన్ని లాంగ్వేజెస్ ఇచ్చారు, ఆ లాంగ్వేజ్ని బట్టి కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ అందరికీ అర్థమయ్యేది ఇంగ్లీష్ కాబట్టి నేను ఖచ్చితంగా ఇంగ్లీషే అక్కడ రెడీగా ఉంది కాబట్టి నేను మార్చట్లేదు. హిందీ కూడా పెట్టుకునే అవకాశం ఉంది ఇండియా తరఫున అయితే. సో ఆ పాయింట్ అయితే మీరు గమనించాలండి. కాబట్టి మైనింగ్ స్పీడ్ అనేది ఎక్కువ లేదు, చాలా చాలా తక్కువే ఉంది. 0.01 అంటున్నారండి పర్ అవర్కే. సో చూడండి, 0.01 అంటే మనకి ఎంత వస్తుందంటే వన్ డేకి చూడండి చాలా తక్కువ అండి. 0.01 ఇంటూ 24 అవర్స్కి మనం వేసుకున్నా సరేనండి మనకి పావు కాయిన్ మాత్రమే వస్తుంది. చెప్పాను కదండి, సప్లై తక్కువ ఉంటే ఈ విధంగా ఉంటుంది, కానీ దానికంటూ గొప్ప వాల్యూ ఖచ్చితంగా ఉంటుంది. సో 4 డేస్కి అయితే మనకు 1 కాయిన్ అయితే అవకాశం ఉందండి. సో దయచేసి అవకాశాన్ని అందరూ కూడా దయచేసి వినియోగించుకోండి. ఎందుకంటే మీరు కొంతమంది రెఫర్ చేసినా సరే మీ మైనింగ్ స్పీడ్ అనేది ఇక్కడైతే అద్భుతంగా పెరిగేలాగా దీనిని డిజైన్ చేయడం జరిగిందండి. సో మీకైతే నేను చెప్పిన పాయింట్ అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మీరు ఒక మెంబర్ని రెఫర్ చేయడం ద్వారా 0.04 అయితే మీకు మైనింగ్ రేట్ అయితే పెరుగుతుందంట, 0.04 అండి. సో అప్పుడు ఏమవుతుందంటే చూడండి, ఇక్కడ మీరు ఒకే ఒకరు రెఫర్ చేయడం ద్వారా 0.04 ప్లస్ మీకు 0.01 వస్తుంది కాబట్టి ఇది సో 0.05 అండి. సో మీరు ఒక్క రోజుకి 1.2 కాయిన్ అయితే సంపాదించుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. 8 కోట్ల సప్లై, మంచి వాల్యూ గ్యారంటీగా ఉంటుంది. సో మీరు ఒక్క ఫ్రెండ్ని రిఫర్ చేసినా సరే తక్కువలో తక్కువ రోజుకు ఒక కాయిన్ సంపాదించుకోవడానికి మీకైతే అవకాశం ఉంది. సో కమ్యూనిటీ బలపడాలంటే ఈ విధంగా కొంచెం గైడ్లైన్స్ అనేది ఫుల్గా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలండి. సో అదైతే మీరు ఖచ్చితంగా గమనించాలని కోరుకుంటున్నాను. దాంతోపాటు ఇక్కడ స్ట్రైక్ బోనస్ కూడా ఉంటుందండి. ఎక్కువ రోజులు యాక్టివ్గా ఉన్న వాళ్ళకి, ఒక్కరోజు కూడా కంటిన్యూషన్గా మిస్ అవ్వకుండా చేసుకునే వాళ్ళకి చూడండి ఇక్కడ దానికి సంబంధించిన మైనింగ్ బోనస్ స్పీడ్ కూడా పెంచుతున్నారు. మనకి ఈ బెనిఫిట్ కూడా అందిస్తున్నారు. సో ఖచ్చితంగా రెగ్యులర్గా మైనింగ్ అయితే చేయాలని కోరుకుంటున్నాను అందరూ సరే, అందరూ కూడా అండి. కాబట్టి దీనికి సంబంధించిన కేవైసీ అప్డేట్ అయితే మనకి రీసెంట్గా రావడం జరిగింది. అయితే మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెబుతాను. సో మంచి మైనింగ్ యాప్ కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా మైనింగ్ చేసుకోనండి. ప్రతి అప్డేట్ కూడా నేను మీకు ఖచ్చితంగా ఇస్తాను, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలనండి. కాబట్టి పర్ఫెక్ట్గా మనకి ఇన్ఫో ఇస్తున్న యాప్లో ఇది కూడా లిస్ట్లో ఉంది కాబట్టి మిస్ చేసుకోకుండా అందరూ కూడా మైనింగ్ అయితే చేయాలని కోరుకుంటున్నానండి. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన టీం సభ్యులకు గ్రూప్ సభ్యులకు షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకుంటున్నాను ఖచ్చితంగా. Thank you.